ఆమ్ ఆద్మీ పార్టీకి పోటీ ఎవరు? బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ?
బీఆర్ఎస్ అంటే ఇప్పుడు అందరు చూసుకుంటున్నా వాళ్ళ ఫ్యామిలీలలోనే ఇష్యూ వల్ల బయటికి రాలేకపోతున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మాకు పోటీ కాదు.
ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎక్కడ ఉంది చెప్పండి?
చెప్పండి, మీరే చెప్పండి.
బీఆర్ఎస్ అనేది ఉంటే పది సంవత్సరాలు జనాలు వాళ్ళ మీద ఒక నెగిటివ్ థాట్ తోటి వాళ్ళని కూర్చోబెట్టారు. ఇప్పుడు ఏదుంది, సెంట్రల్ లో చూసినట్టయితే బీజేపీ ఉంది, స్టేట్ లో చూసినట్టయితే కాంగ్రెస్ ఉంది. సో కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలు మారించే ప్రయత్నం మేము డెఫినెట్ గా చేస్తాం.
ఇప్పుడు ఢిల్లీలో, పంజాబ్ లో ఆమ్ ఆద్మీ పార్టీకి పొజిషన్ లేదు నెక్స్ట్ ఎలక్షన్స్ లో అని చెప్పేసి అంటారు.
పంజాబ్ లో ఇప్పటికీ రూలింగ్ లోనే ఉంది కదన్నా.
మీరు ఇంతకుముందు అన్నారు పంజాబ్ లో వచ్చే ఎలక్షన్స్ లో హండ్రెడ్ పర్సెంట్ అంటే chances of winning, chances of winning
నో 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 ఇప్పుడు గ్రామ పంచ no no గ్రామ panchayat ఇప్పుడు నడుస్తున్నాయి, సేమ్ అదే ఎలక్షన్స్ అక్కడ నడుస్తున్నాయి.
గ్రామ పంచాయతీ
ఆల్రెడీ పద్దెనిమిది వందల మెజారిటీతో ఉంది
హండ్రెడ్ పర్సెంట్ విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయన్నారు. అంతేగాని మీరు I mean బల్లగుద్ది ఎస్ మేమే గెలుస్తామని చెప్పారు.
అన్న. ఆల్రెడీ లేదు, పద్దెనిమిది వందలు ఆల్రెడీ మెజారిటీతో ఉన్నది అంటేనే మా పార్టీ మళ్ళీ రూలింగ్ లో వస్తుంది అని చెప్పేసి అర్థం.
మేమే గెలుస్తాం, డెఫినెట్ గా గెలుస్తాం. ఆల్రెడీ రూలింగ్ లోకి వచ్చిందని అర్థం.
మెజారిటీలో ఉంది కదా. సో ఆ ఏరియాలో ఎందుకు బీజేపీని వచ్చేసి ప్రజలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? అక్కడ మేమిచ్చే విద్యా వైద్యం అనేది అందరికి అందరికి కావాల్సిన, అవి ఎవరికైతే మన అందరికీ కావాల్సింది విద్యా వైద్యం, దాని మీదనే ఖర్చులు ఎక్కువ అవుతున్నది. అది ఇంప్లిమెంటేషన్ చేసింది కూడా ఆమ్ ఆద్మీ పార్టీ. సో ఈ బీజేపీ వల్లనే వచ్చేసి ఢిల్లీలో ఈ ప్రభుత్వం ఓడిపోయింది తప్ప అది ఈవీఎం మిషన్స్ ద్వారా రియల్ గా పోటీగా చూసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్. బ్యాలెట్ పేపర్ మనం చూసుకున్నాం గ్రామ పంచాయతీలలో ఎందుకు గెలవట్లేదు? ఫైవ్ పర్సెంట్ కూడా వాళ్ళు ఓటింగ్ చేయలేకపోతున్నారు. రూలింగ్ లో ఉన్న పార్టీ బీజేపీ ఎందుకు చేయలేకపోతుంది అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈ ఇది వీళ్ళకు ఓన్లీ ఈవీఎం మిషన్స్ ఉంటే మాత్రమే వీళ్ళకు సాధ్యమవుతుంది గెలుపు. లేకపోతే బ్యాలెట్ పేపర్స్ పెట్టమని చెప్పండి, వాళ్ళు ఓడిపోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే టూ టైమ్స్ కేజ్రీవాల్ గారు వచ్చేసి అక్కడ రూలింగ్ చేశారు. ఎలాగైతే మన ఇంట్లో మనం ఎలా గెలవాలనుకుంటామో ఆయన సెంటర్ లో ఉన్నాడు కాబట్టి ఏమి సామ భేద దండోపాయాలు ఉపయోగించేసి అక్కడ ఓడించడానికి మూడోసారి ప్రయత్నం చేశాడు, ఓడించాడు తప్ప రియాలిటీగా ఇప్పుడు వాళ్ళు వచ్చేసి డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నారు డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పేసి ఎలాగైతే ఈయన ఇంప్లిమెంట్ చేసినా ఎడ్యుకేషన్ హెల్త్ అనే దాన్ని దాన్ని కంటిన్యూ చేస్తున్నారా, చేయలేకపోతున్నారు. ఇప్పుడు జనాలు ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారని మనం ఏ ఛానల్ చూసినా తెలుస్తూనే ఉంది. ఢిల్లీలో ఏం జరిగింది, అంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది. అలాగే పంజాబ్ లో కూడా ఆల్రెడీ ఏంటిది సీఎం గారు భగవంత్ మాన్ గారు వచ్చేసి ఎలా వచ్చేసి ఇంప్లిమెంట్ చేశారని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్, అక్కడ లోకల్ బాడీ ఎలక్షన్ జరుగుతున్నాయి, ఆల్రెడీ విన్నింగ్ లో ఉన్నది, ఇప్పటికి విన్నింగ్ లో ఉంది. ఎందుకు వచ్చేసి బ్యాలెట్ పేపర్ పెడితే వీళ్ళు గెలవలేరు అనేది వీళ్ళే చెప్పకనే చెప్తున్నారు కదా. ఓన్లీ ఈవీఎం మిషన్ ద్వారానే బీజేపీకి సాధ్యమవుతుంది తప్ప నార్మల్ గా సాధ్యం కాదు అనేది వాళ్ళు చెప్తున్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ మళ్ళీ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో కూడా పంజాబ్ అనేది రూలింగ్ లోనే ఉంటది. నెక్స్ట్ ఎలక్షన్ లో కూడా పంజాబ్ రూలింగ్ లోనే హండ్రెడ్ పర్సెంట్ ఉంటది, అది మేము గ్యారంటీ ఇస్తున్నాం.